ఇల్లు కాలేదు, బిల్లు అయిపోయింది. అచ్చా, జగనన్న ఇళ్లలో ఖజానాకు వంద కోట్లు చిల్లు. తిరుపతి జిల్లాలో గుత్తేదారుల ముసుగులో వైకాపా నేతలకు దోచిపెట్టిన వైనం. బో బో బో. తిరుపతి జిల్లా ఎం కొత్తపల్లిలోని జగనన్న కాలనీలో బేస్మెంట్ దశలో ఉన్న ఇల్లు, మరి ఇండ్లు అయితే కాలేదు, బిల్లులు మాత్రం కంప్లీట్ చేసుకున్నారంట. ఇక జగనన్న ఇళ్లలో ఖజానాకు వంద కోట్ల చిల్లు, వైకాపా నేతలు మొత్తం దోచిపెట్టిండ్లంట తిరుపతి పర్య తిరుపతి తిరుపతిలో. ఇక మరి ఇట్లా ఉంది కథ. మొత్తం దోపిడే, అడ్డగోలు చెల్లింపులు. లింటెల్ ఆపై స్థాయి ఇళ్ల నిర్మాణం దాదాపు పూర్తి చేస్తూ చేస్తున్నందున నిధుల ఆ నిధులు విడుదల చేశారని భావిస్తే మొత్తం పదివేల తొమ్మిది వందల రెండు ఇళ్ల నిర్మాణంలో సుమారు నూట తొంభై ఆరు కోట్లు చెల్లించారు. మిగిలిన పనులకు పనులకు సగటున యాభై ఎనిమిది కోట్లు మాత్రమే విడుదల చేయాలి. ఈ రెండు కలిపితే గుత్తేదారులకు ఇవ్వాల్సింది రెండు వందల యాభై నాలుగు కోట్లే. కానీ వైకాపా ప్రభుత్వం ఏకంగా మూడు వందల యాభై నాలుగు పాయింట్ ఐదు నాలుగు కోట్లు వెచ్చించింది. మొత్తం సర్వనాశనం చేసింది వైకాపా ప్రభుత్వం. బేస్మెంట్ బేస్మెంట్ వరకే ఉంది కానీ ఇల్లులు కాలేదు మాత్రం, బిల్లులు మాత్రం కంప్లీట్ చేసుకున్నారని ఇక్కడ ఈనాడు రాసుకొచ్చింది.